Hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి ten days back long video అనమాట. అస్సలు కుదరనే లేదండి పెట్టడానికి. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, కానీ ఈ వీడియో మాత్రం అసలు పెట్టడానికి కుదరలేదు. అది కాక లాంగ్ వీడియోలు చాలా ఉన్నాయన్నమాట అప్లోడ్ చేయాల్సినవి. ఇంకా ఇది వచ్చేసి మా ఆడబిడ్డలు వచ్చినాక మరుసటి రోజు వీడియో. ఇంకా మా బన్నీ అయితే ఇంకా నేను నెయ్యికి దానికి దీనికి వచ్చిన డబ్బాల్లో మొత్తం అన్నీ పోసి పెట్టుకున్నాను కదా, అవన్నీ చెక్ చేస్తున్నాడు అనమాట. ఇవి ఇందులో కూడా ఇలా వాడతారా అని చెప్పేసి. ఇంకా జామ్ డబ్బాలో ఉప్పు వేసానని చెప్పేసి జామ్ కూడా వైట్గా ఉంటుంది చూడండి అని చెప్పి వేసుకున్న చూపిస్తున్నాడు. ఇంకా వీళ్ళిద్దరూ వచ్చేసి మా ఆడబిడ్డలండి, మా పెద్ద ఆడబిడ్డ మా చిన్న ఆడబిడ్డ అనమాట. వీళ్ళిద్దరూ సేమ్ నైట్ అనుకోకుండా వేసుకున్నారు. అది కూడా మాకు ఒక ప్లస్ అయిందనమాట వీడియో కోసము. ఇంకా పొద్దున్నే టిఫిన్ అయితే చేసుకొని తినేసాము. సాకులలో అయితే బట్టలకైతే వచ్చి సాకులలో బట్టలు తీసుకువెళ్ళారనమాట. ఇంకా నాలుగు రోజులు అయింది వర్షాలు పడుతుండడంతో అసలు బట్టలు తీసుకెళ్ళే చాలా అయిపోయాయి. ఇంకా వాళ్ళు వచ్చి బట్టలు తీసుకొని వెళ్ళారు. అలాగే ఇంకా మా వదిన వాళ్ళు మా ఇంట్లో చేసిన షాపింగ్ అని చెప్పేసి షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇంకా ఏమేమి తీసుకున్నారో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంకా ఈ శారీస్ అయితే రెండు ఒకటేలాగా ఉన్నాయి కదా, అవైతే మా అత్తకి ఇంకా మా పెద్ద ఆడబిడ్డ రెండు ఒకటే లాంటి చీరలు తీసుకున్నారనమాట. ఇంకా వీళ్ళు మా పెద్ద ఆడబిడ్డ ఎప్పుడో ఒకసారి వస్తుంది కాబట్టి వచ్చినప్పుడు రెండు మూడు చీరలు తీసుకుంటుంది. ఇంకా మా చిన్న పాప అయితే ఇంకా ఎప్పుడు మామూలుగా నేను ఫొటోస్ పెట్టినా కూడా తీసుకుంటూ ఉంటుంది అప్పుడప్పుడు. ఊరికే ఏం తీసుకోరులేండి, ఇంకా బయట కొనేదేదో మా దగ్గరే కొంటారనమాట. ఈ పనులన్నీ అయిపోయేపాటికే మా పాప చూడండి మా బన్నీని ఏం చేస్తుందో, అస్సలు భలే విసిగిచ్చేస్తుంది అనమాట మా పాప. వాడు బా చాలా ఓపిగ్గా కూర్చొని ఉంటాడు. ఇంకా సరేలే నేను వీడియో తీసుకుంటున్నాను బన్నీ అంటే అసలు ఏం అనడం లేదు. చూస్తుండండి ఎలా రెడీ చేస్తుందో. అసలు మొక్కుబడి ఉందని చెప్పేసి జుట్టు అలా పెంచుకున్నాడు అనమాట. ఇంకా వాడినైతే ఆట ఆడిచ్చేస్తుంది మా పాప చూడండి. అస్సలు వెంట్రుకలు కానీ తన చేష్టలు కానీ అస్సలు వదిలిపెట్టదు మా పాప, అందరినీ అలాగే విసిగిస్తుంది. ఇంకా పిల్లలందరూ వచ్చి చూసి నవ్వింది నవ్వింది అనమాట. ఇంకా మా పిల్లలైతే ఇది. ఇంకా మా వదిన వాళ్ళైతే ఇంకా నా బ్లౌజును మా ఆడబిడ్డ చిన్న పాప బ్లౌజు అయితే కుడుతుందనమాట. మా వదిన కూడా స్టిచ్చింగ్ చేస్తుంది. ఇంకా నేనైతే ఈ టిఫిన్ పంచాయతీ అంతా అయిపోగానే బిర్యానీకి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మా బన్నీ అయితే ఇంకా చాలా రోజులైంది వాళ్ళు మొక్కుబడి ఉండడంతో చికెన్ తినలేదనమాట వాళ్ళ ఇంట్లో, అందుకోసం అనేసి నన్ను అయితే అడిగాడు. ఇంకా నేను మామూలుగా కూడా ఎక్కువ బిర్యానీ చేస్తాను కదా, అందుకు ఈసారి కూడా చేశానన్నమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా నేనైతే పైన అన్నీ వేసేయగానే పైన కొద్దిగా బిర్యానీ మసాలా వేసి కొత్తిమీర పుదీనా అయితే వేశాను. పుదీనా ఇంటి దగ్గర ఉన్నా కూడా ఎప్పుడు తెచ్చి వేయను అనమాట, ఎందుకో ఈసారి వేయాలనిపించింది అందుకే వేశాను, చాలా వేశాను. ఇంకా ఇదంతా మగ్గగానే ఇంకా బిర్యానీ అయితే అయిపోయిందండి. ఇంకా మా మా చిన్న పాప వాళ్ళ ఆయన కూడా వచ్చాడు. ఇంకా అందరం కూర్చొని అన్నం అయితే తినేసాము.
ఇంకా ఎన్ని పనులున్నా కూడా అందరితో ఉండడం అంటే చాలా సరదాగా ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అన్నమాట మా వాళ్ళతో ఉండడం మాత్రం. ఇంకా పనులన్నీ మానేసి కానీ కూర్చుంటాను వాళ్ళతో పాటు నేను. ఇంకా భోజనం అయిపోగానే ఇంకా నేనైతే మొత్తము స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను, అవన్నీ పక్కకు పెట్టేసి. ఇంకా ఎందుకంటే మళ్ళీ తిన్నాక ఏదో ఒక పని ఉంటుందిలే అని చెప్పేసి ఇదైతే చేసుకున్నాను అనమాట. ఇంకా ప్లేట్లు కడిగే పని తప్పోతుంది అనేసి పేపర్ ప్లేట్లు అయితే తెప్పించానండి. అది కాక జనం చాలా మంది ఉన్నాం కదా, ఇంట్లో అన్ని ప్లేట్లు కూడా లేవన్నమాట, పైన ఎత్తి పెట్టేసాము అన్నీ కూడా. ఇంకా అందుకోసం అనేసి పేపర్ ప్లేట్లు అయితే తెప్పించాము. ఇంకా పిల్లలు అయితే అంగ ఆకలేస్తుందమ్మా అంటుంటే ఇంకా పిల్లలకైతే ఫస్ట్ పెట్టిస్తున్నాను. ఎందుకంటే ఇంకా వాళ్ళకి తినిపించేస్తే మనం ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు అనమాట. ఇంకా మామూలు కర్రీస్ అయితే తినేస్తారు, ఇంకా చికెన్ కదా కొంచెం తినడానికి ఇబ్బంది అవుతుందని తినిపిద్దామని అయితే ప్లేట్లోకి పెట్టాను. కానీ మా వాళ్ళైతే నేనే తింటాను అని చెప్పేసి ఆ ప్లేట్ తీసుకున్నారనమాట. ఇంకా వాళ్ళకి పెట్టి ఇవ్వగానే ఇంకా వీళ్ళందరూ వచ్చేసారనమాట. అందులోపల నేనైతే ఇంక అన్నీ పెట్టేశాను. ఎందుకంటే మేము ఎప్పుడూ ఒకటే దగ్గర కూర్చొని తింటాం కదా, మీరు కూడా చాలా వీడియోస్లో చూసింటారు. ఇంకా మేము ఒక్కరు లేకపోయినా తినేదైతే స్కిప్ చేసేస్తాము. ఇంకా మాకు అది ఎందుకో అలవాటు అనమాట, ఇంక అందరం ఒకటే దగ్గర కూర్చునేది. ఇంకా మా వదిన అయితే చికెన్ తినదు, ఇంకా మా ఆడబిడ్డ అయితే నేను రైస్ మాత్రమే తింటాను వదిన అని చెప్పేసి అయితే అని చెప్పింది. ఇంకా అవన్నీ అయిపోయాగానే ఇంకా ఈవినింగ్ అయితే వీడియో తీసానండి. ఇంకా కరెంట్ లేదనమాట, మబ్బుకి ఏం కనిపించట్లేదు. ఇంకా వీళ్ళైతే బయట మంచాలన్నీ వేశారు చూడండి. బయట పడుకోవడం చాలా బాగుంటుంది కదా. ఇంకా వీళ్ళైతే పిల్లలు అందరూ కలిసి మంచాలు వేసేసారు. ఇంకా మా వదిన వాళ్ళైతే లగేజ్ ప్యాక్ చేస్తున్నారు. అప్పుడే ఎందుకు ప్యాక్ చేస్తున్నారంటే ఇంకా మా రా మా అన్న వచ్చాడు కదా, మా చిన్న పాప వాళ్ళ ఆయన, ఆయన పొద్దున్నే వెళ్తాడనమాట. ఇంకా ఆయనతో పాటు కారులో పెట్టి పంపించేయాలి లగేజ్ అంతా అని చెప్పేసి ఇంకా అవైతే ప్యాక్ చేసేసారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే పైన బెడ్షీట్లన్నీ పరిసారనమాట, మా బన్నీ మా అత్తయ్య. ఇంకా వీళ్ళని లగేజ్ సర్దుతుంటే బయట మా అత్తయ్య వాళ్ళైతే ఇవన్నీ పరిసేశారు. ఇంకా నేను అలాగే ఇంకా వీడియో తీసుకుంటూ వాళ్ళకైతే హెల్ప్ చేశాను అనమాట. ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా వడియాలు అయితే సర్దుతున్నామండి. ఎందుకంటే ఇంకా మా చిన్న ఆడబిడ్డకైతే కొన్ని చిన్న బాక్స్లో వేసిస్తున్నాము. ఇంకా మా పెద్ద ఆమెకైతే పెద్ద దాంట్లో వేసామన్నమాట. ఎందుకంటే ఆమె ఎక్కువ రాదు కదా, సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వస్తుంది. ఇంకా ఈ పాప దగ్గరే ఉంటుంది కాబట్టి ఎప్పుడన్నా అయిపోయినాయన్నా కూడా మేమే వెళ్తుంటాం కాబట్టి ఇచ్చేసి వస్తాము. ఇంకా మా ఆడబిడ్డ కోసం అయితే ఇవి సర్దాము. ఇంకా ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయండి. సీనాకాయలు కూడా పీకాము, అది కూడా వ్లాగ్ చేశాను నేను, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మిస్ అవ్వకోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్.